చాలా మంది మహిళలకి ఐరన్ లోపించి రక్తహీనత సమస్యతోని బాధపడుతున్నారు. శరీరానికి కావలసిన రక్తం తక్కువైనప్పుడు తరచుగా తలనొప్పి రావడం, ఆకలి తగ్గిపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడం, గుండెలో దడ ఎక్కువైపోవడం, ఇలా చాలా రకాల ఇబ్బందులని ఎదుర్కొంటాము. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. శరీరానికి కావలసిన ఐరన్ అంది రక్తహీనత నుంచి బయటపడడానికి అడవుల్లో దొరికే ఇప్ప చెట్టు పూలతోని లడ్డూలు చేసుకొని తినడం చాలా మంచిది. లడ్డూ తయారు చేయడం చాలా సులభము. పావు కిలో ఎండిన ఇప్ప పువ్వుకి 50 గ్రాముల చొప్పున పల్లీలు, నువ్వులు, బాదం, ఎండు కొబ్బరి, 200 గ్రాముల బెల్లము, కొంచెము నెయ్యి, 2-3 యాలకులు అవసరం పడతాయి. కడాయిలో పల్లీలని, నువ్వులని, బాదంలని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ఇప్ప పువ్వుని దోరగా వేయించుకోవాలి. గ్రైండర్లో లేదా రోట్లో అన్నిటిని మెత్తగా దంచుకొని కొబ్బరి పొడిని, యాలకుల పొడిని కలిపి లడ్డూలుగా చేసుకోవాలి. ఇప్ప పువ్వు లడ్డు చాలా రుచికరంగా ఉంటుంది. శరీరానికి ఎంతో బలాన్ని అందిస్తుంది. ఈ ఇప్ప పువ్వు లడ్డు కోసం చాలా మంది వెతుకుతున్నారు. ఇప్ప పువ్వు తెలంగాణలో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, ఉట్నూరు ప్రాంతంలో అధిక మొత్తంలో దొరుకుతుంది. ఆసిఫాబాదు జిల్లాకి చెందిన మేఘనక్క గారు తన చుట్టూ ఉన్న గిరిజన గ్రామాల్లోని ప్రజల సహాయంతో ఇప్ప పువ్వును సేకరించుకొని వారికి ఉపాధి కల్పిస్తూ ఇప్ప పువ్వు లడ్డూలను తయారు చేసి అందిస్తున్నారు. లడ్డూలు కావలసిన వారు వీడియోలో కనబడుతున్న నెంబర్లకి కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ చేయగలరు. మంచి హెల్దీ ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మేఘనక్క గారు స్టార్ట్ చేసిన మాంసు మిల్లెట్స్ ఆర్గానిక్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి మెసేజ్ చేసి కూడా ఇప్ప పువ్వు లడ్డూలని ఆర్డర్ చేయవచ్చు. Thank you for watching.